వ్యవహరించవచ్చు. రెండోది, అప్పటితో పోల్చుకుంటే చైనాతో మన సంబంధాలు మళ్ళీ కొంత మెరుగుపడుతున్నాయి. మనం ఈ రోజు చూసాం వార్తాపత్రికల్లో కూడా మళ్ళీ డైరెక్ట్ ఫ్లైట్స్, చైనాకి డైరెక్ట్ ఫ్లైట్స్ అనేవి మళ్ళీ వాటిని రిట్రైవ్ చేస్తున్నారు. ఎందుకంటే కొంత పౌర సంబంధాలు మెరుగుపరచాలన్న ఉద్దేశంతో చేస్తున్నారు. అలాగే దౌత్య సంబంధాలు, టెక్నాలజీ పరంగా మరికొన్ని డీల్స్ త్వరలో జరగబోతున్నాయి అన్న ఒక వాతావరణం క్రియేట్ అవుతుంది. మరోవైపు వ్లాదిమిర్ పుతిన్ కూడా వ్లాదిమిర్ పుతిన్ కూడా భారత్ జోలికి వస్తే మేము ఉన్నాము, భారత్ ఏదైనా అంటూ కొంత సపోర్టుగా గత మూడు రోజులు రెండు స్టేట్మెంట్లు కూడా ఇచ్చారు. వీటన్నిటి నేపథ్యంలో రేపొద్దున మనకు సపోర్ట్ ఎలా ఉండొచ్చు?
ఒకటి చూడాలండి, చైనాకి మనకి బోర్డర్
చైనా చైనా ఆపరేషన్ సింధూర్ వన్లో ఇచ్చినట్టుగానే మళ్ళీ ఇప్పుడు పాకిస్తాన్కి మద్దతు ఇచ్చే ఛాన్స్ ఉంటుందా?
హండ్రెడ్ పర్సెంట్ చైనా పాకిస్తాన్కి మద్దతు ఇస్తుందండి, అందులో సందేహం ఏం లేదు. ఈ ట్రేడ్ టారిఫ్స్ ఏంటంటే చైనా ఈ సిచ్యువేషన్ అమెరికా ఇండియాకి మధ్యలో ఉన్న కొంత థా కండిషన్ అంటాను. అంటే ఏంటంటే కొంచెం డౌన్ సిచ్యువేషన్ అంతేగాని బేసికలీ ఇండియా అమెరికా సిచ్యువేషన్స్ ఎప్పుడు ప్రపంచంలో ఒకేలాగా ఉంటాయి. ఇండియా చైనా రిలేషన్షిప్ ఒకేలాగా ఉంటుంది. ఇది మధ్యలో ఏదో కొంచెం టెంపరీ థా కింద అనుకోవాలి, అది చైనా ఎక్స్ప్లాయిట్ చేయాలని చూస్తుంది.
ఓకే.
మనం కూడా ఏంటంటే ఇప్పుడు ఎక్స్పోర్ట్స్కి మనకి కొంచెం లిమిటేషన్స్ వచ్చినాయి, దానివల్ల వేరే మార్కెట్స్ వెతుక్కోవాలి.
అవును.
ఆ వేరే మార్కెట్స్ వెతుక్కోవాలంటే ప్రపంచంలో అత్యంత పాపులేషన్ కల దేశం చైనా. సో ఆ విధంగా మనకి చైనా మార్కెట్ కావాలి.
రైట్.
అందుకని బహుశా ఈ ట్రేడ్ రిలేషన్షిప్లో కొంచెం వరకు మనం అమెరికా కూడా డెమాన్స్ట్రేట్ చేస్తున్నాం, మేము ఇండిపెండెంట్ స్టాన్స్ తీసుకుంటాం. అది కాకుండా ఇండియా చైనా తోటి కొంచెం ట్రేడ్ కండిషన్స్ ఇంప్రూవ్ అవుతున్నాయి. దాన్ని బట్టి చైనాకి ఇండియాకి మధ్యలో సంధి కుదిరిందనుకోవడానికి ఏ ఏమాత్రం లేదు.
Okay. Okay. ఓకే.
ఎందుకంటే పాకిస్తాన్కి eighty percent armament and weapons in everything including submarines China ఇస్తుంది.
Okay.
China నుంచి నాలుగు సబ్మెరీన్స్ కాంట్రాక్ట్ అయినాయి, అవి ఆల్రెడీ రెండు ప్లేస్మెంట్ కూడా అయినట్టు లెక్క.
ఓకే.
ఇది చూసుకోవాలండి. అలాగే చైనా ముస్లిం వరల్డ్లో అజర్బైజాన్ టర్కీని తన కంట్రోల్లోకి తీసుకోవాలని చూస్తుంది, అది కూడా చూడాలండి.
Hello హలో
ఏంటంటే మనం ఏదో ఒక నెల రోజులకి ఏదో కొంచెం కండిషన్ మారినట్టు మనం అనుకోకూడదు.
right.
లాంగ్ విజన్ పెట్టుకుని చైనాకి మనకి ఎట్టి పరిస్థితుల్లో, ఎందుకంటే చైనాకి మనకి కేవలం Land బోర్డరే కాదు, టిబెట్ టిబెట్ ఇష్యూ రానున్న రోజుల్లో విపరీతంగా పెరుగుతుందండి.
Right. Right. అవును.
దలైలామా ఇష్యూ వస్తుంది, చాలా వస్తాయి.
ఓకే. ఓకే.
అలాగే ఒకవేళ తైవాన్ని తీసుకోవాలని చూస్తే అప్పుడు కేవలం ఇండియానే ఆకస్కి హెల్ప్ చేయగలదు, ఇంకా వేరే దేశంలో ఏది చేయలే చేయలేదు.
రైట్. అవును.
అది గ్రహించాలండి.
రైట్.